From Telugu seventy mm.
Yeah
So success అయితే చాలా బిగ్ క్రెడిటే వచ్చిందని చెప్పాలి. Uh, ఈ Vicky Kaushal గారిని కానీ రష్మిక గారిని కానీ ఏమైనా తీసుకొచ్చే ప్లాన్ ఏమైనా ఉందా నెక్స్ట్ మీట్లో?
యా అండి, అంటే యాక్చువల్లీ Vicky Kaushal గారు he ask, ఆయన థర్స్డే వస్తానని అన్నారు. బట్ నాకెక్కడ నాకేంటంటే let us see sir, opening ఎట్లా ఉంటుంది ఏంటి ఇవన్నీ చూసి then will ఒక ఫంక్షన్ ఇక్కడ ఫిక్స్ చేద్దామని అడిగాను. సో ఇప్పుడు బాగుంది, ఓపెనింగ్ బాగుంది, అంతే పాజిటివ్గా వెళ్తుంది కాబట్టి definitely I will ask them to come and represent the film here.
And first copy చూడకుండానే మీరు రిలీజ్ చేసేసారు. సో తెలుగు వర్షన్ రిలీజ్ చేసిన తర్వాత మీరు చూసారా?
యా, నేను ఆ రోజు సెవెంత్ ఎర్లీ మార్నింగ్ అక్కడ ముంబైలో చూసుకున్నాను. అంటే బిఫోర్ డిపి మన డిపిఎక్స్ ఫైల్స్ వెళ్ళే ముందు అయితే నేను చూడలేకపోయాను సినిమాని. బట్ చూసిన తర్వాత అనుకున్నా, లేదు, ఏదైతే నేను టీం నమ్మానో ఆ టీం డెలివర్డ్ వెరీ పర్ఫెక్ట్, చాలా బాగా డెలివర్ చేశారు అనిపించింది.
You are always right అండి, all the best.
Thank you, thank you అండి.
వాసు గారు, వాసు గారు ఇక్కడ నేను రాధా ఆధార్ మీడియా నుంచి. కంగ్రాచులేషన్స్ ముందు.
మీరు అమలాపురం అక్కడ వరకు తెలుసు నాకు.
అమలాపురం.